నా పేరు తిరుమలరావు, ఎనిస్టా కంపెనీ నుంచి వచ్చాము. ఈ మీరు భీష్మ తోట వేసారు కదండి?
అవునండి.
ఇప్పుడు కొంచెం మీ పేరు, ఊరు చెబుతారా?
మాది సిరిపురం అండి, మేడికొండూరు మండలం, గుంటూరు డిస్టిక్. ఎకరం 15 సెంటు భీష్మ అనేది వేసానండి. ఇప్పటికీ నికరంగా 22 కోసాను. ఉండ పండుగాయ కానీ, అదే ఇప్పుడు ఉండ పచ్చికాయ కానీ ఇంకో 15 క్వింటాల మట్టుకు గ్యారెంటీగా అయ్యింది.
ఒకసారి కాపు చూపించండి అబ్బాయి, ఒకసారి కాపు దగ్గరికి రా. ఇవాళ తారీఖు వచ్చేసరికి 20వ తారీఖు అండి, మార్చి నెల 2025 తారీఖు. ఈ పక్కన తోటలన్నీ వీడిపోయినా కానీ భీష్మ అనే తోట, భీష్మ చూడండి కాపు ఇప్పుడు కూడా ఎలా ఉందో, బాగా చిక్కగా ఉంది. చూడండి ఒకసారి కాపు ఏ విధంగా ఉందో. ఇప్పుడు ఆ చెట్టు అనే కాకుండా ఏ చెట్టు అయినా కానీ, ఏ చెట్టు అయినా అదే విధంగా ఉంది.
ఏమైనా ఉండట్టేలే.
ఇప్పుడు రైతు ఏమంటున్నాడంటే, ఇప్పుడు ఈయన వేసిన కోసింది 22 క్వింటాలు కోసింది అంటున్నాడు, ఇంకా 15 క్వింటాలు కన్ఫామ్గా అయిద్ది అంటున్నాడు. మీరు చూసుకోండి. ఇప్పుడు రైతు చెప్పటం మేము చెప్పటం కాదు. ఒకసారి ఇప్పుడు ఈ తారీఖు కూడా తోట ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. మీ పేరు చెబుతారు, మీ పేరు ఫోన్ నెంబర్ చెప్పండి.
నా పేరు జంపన బొల్లయ్య అండి. నా ఫోన్ నెంబర్ 9553125686.
ఇప్పుడు ఈ భీష్మ ఇత్తనం వేసుకోవచ్చారంటారా రైతులందరూ?
వేసుకోవచ్చు, ఏ దగ్గర ఇత్తనమే. అయితే ఏంటంటే బొబ్బర్లెస్.
వైరస్ అనేది లేదు.
వైరస్ అనేది లేదు ఫస్ట్ నుంచి. కాకపోతే కొద్దిగా చిక్కన, మీరు అన్నట్టు కొద్దిగా చిక్కన అంటే ఇక్కడ 30 వచ్చు. కొద్దిగా ఎడమంటే ఇక్కడ అరకలు బొరకలు.